హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా నేను వీడియోస్ పెట్టగానే మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళినట్లయితే మన సివిఆర్ గారి విధానంలో ఇప్పుడు మనం నాలుగో స్ప్రే చేసుకుంటున్నాం అనమాట. డేట్ వచ్చేసరికి జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు. సో మనం వరి నాటు కింద వచ్చి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు అనమాట. సో మనం ఇప్పుడు ఫోర్త్ స్ప్రే చేసుకుంటున్నాం. దానికోసం మనం ఏమేమి తీసుకుంటున్నాం అంటే, మనం ముందుగా రెండు వందల లీటర్ల ప్లాస్టిక్ డ్రమ్ము తీసుకొని దాంట్లో ఒక నూట ఎనభై లీటర్ నీరు నింపుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత దాంట్లో ఒక ఇరవై కేజీలు లోపల మట్టి వేసుకుని కర్ర సాయంతో బాగా తిప్పుకోవాలి. ఆ తర్వాత రెండు కేజీల వడ్లు, రెండు కేజీల గోధుమలు మొలగట్టించుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్లా చేసుకుంటాం కదా, ఆ ద్రావణాన్ని కూడా దాంట్లో కలుపుకోవాలి. దాంతో పాటు అర కేజీ కుంకుడుకాయలు తీసుకొని దంచి ఉడకబెట్టుకొని దాన్ని కూడా ఆ డ్రమ్ములో కలుపుకోవాలి. దాంతో పాటు ఒక నాలుగు లీటర్లు బనానా బయోఎంజైమ్ కూడా డ్రమ్ములో కలుపుకోవడం జరిగింది. దాంతోపాటు అర లీటర్ ఫిష్ అమినో యాసిడ్ కూడా దాంట్లో డ్రమ్ములో కలుపుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత కర్ర సాయంతో బాగా తిప్పుకున్న తర్వాత ఒక పది నుంచి ఇరవై నిమిషాలు తేరుకొని ఇచ్చి ఆ తర్వాత మెస్ సాయంతో వడకట్టుకొని ట్యాంక్లో పోసుకొని స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ విధంగా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, వరి అనేది ఎంత బాగుందో, ఎంత పచ్చగా ఉందో. కానీ మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకి నలభై రోజుల తర్వాత నుంచి ఏంటంటే కొసాకులు అనేవి ఎరుపుగా పోవడం అట్లా జరుగుతుంది అన్నట్టు, బలం సరిపోక. మనం పోయిన సంవత్సరం సివిఆర్ సార్ గారు చెప్పడంతో పోయిన సంవత్సరం నుంచి మన కుంకుడుకాయలు అనేవి కలుపుకొని మట్టి ద్రావణంతో పాటు స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. సో ఆ స్ప్రే చేసిన తర్వాత చాలా పచ్చదనంతో ఉందన్నమాట. ఆల్మోస్ట్ కెమికల్ వాళ్ళకి ధీటుగా ఉంది. కానీ ఒక నలభై యాభై రోజుల తర్వాత ఏంటంటే మన ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి ఏంటంటే కొసాకులు అనేవి ఎరుపుగా పోవడం అలా ఉంటుందన్నమాట. ఎందుకోసం అంటే మనం ఏంటంటే ఆరు స్ప్రేలు చేయని, ఏడు స్ప్రేలు చేయని ఒక పంట కాలంలో మనం చేసే విధానం ఒకటే విధానం ఉంటుందన్నమాట. కెమికల్ వాళ్ళది ఏంటంటే మూడు నాలుగు కోటాలు పిండి వేస్తారు కాబట్టి సో వాళ్ళది ఏంటంటే పచ్చదనం ఎక్కువగా కనపడుతుంది. మనది ఏంటంటే కొసాకులు ఎరుపుకు పోయి అంత పచ్చదనం ఉండే కొంది కనపడదు అనమాట. కానీ ఒక ముప్పై నలభై రోజుల దాకా మటుకు అసలు కెమికల్ వాళ్ళకి పోటీ ఇస్తున్నట్టే ఉంటుందన్నమాట. ఈ విషయం ప్రకృతి వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళు, చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకోసం అంటే పక్కనుండే వాళ్ళు ఏంటంటే ఒక కట్ట you urea, ఒక కట్ట డిఏపి పొలం ఎర్రగా పోతుంది ఎయ్యి అది ఇది అని చెప్తారు. సో అసలు అలాంటి మాటలు ఏం పట్టించుకోకూడదు. మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. కొసాకులు ఎరుపు వచ్చినా ఏం వచ్చినా ఆ పంటకైతే ఇబ్బంది ఉండదండి. సంవత్సరం సంవత్సరం కొద్ది కొద్దిగా మారుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన భూమిలో కర్బన శాతం అనేది పెరుగుద్దో ఆటోమేటిక్గా మన పంట ఎదుగుదలలో కానీ అన్నింటిలో కానీ చేంజెస్ వస్తాయండి. సో వెంటనే రావాలి, వెంటనే జరిగిపోవాలంటే జరగవు. సో ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇంకో విషయం అంటే మనం స్ప్రే చేసేటప్పుడు మీరు చూడొచ్చు, ప్రతి కర్ర తడిసే విధంగా మనం స్ప్రే చేయించుకోవడం జరుగుతుంది. మీరు చూడొచ్చు friends. Okay, thank you friends. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.